Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనం ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారం రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను అయితే విడుదల చేస్తూ ఉన్నాం. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎకరానికి అంటే ఆరు వేల రూపాయల చొప్పున అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు rythu bharosa తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున rythu bharosa కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం తరపున కూడా రైతులకు యొక్క డబ్బులు అనేది జమ చేయనున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఇప్పటి వరకు కూడా rythu bharosa ఎన్ని ఎకరాలకు జమ అయింది, మొత్తానికి ఇక మిగిలినటువంటి వారికి ఎప్పుడు డబ్బులు జమ చేస్తారు, పూర్తి స్థాయిలో ఎన్ని ఎకరాల వరకు కూడా డబ్బులు పడతాయనే విషయాలన్నీ కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం మరొకసారి అయితే క్లారిటీ ఇచ్చింది. ఇప్పటి వరకు కూడా క్లారిటీ లేదనమాట. ఎన్ని ఎకరాలకు పడతాయి, ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రాదనే విషయం పైన అయితే క్లారిటీ లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఇస్తున్నటువంటి అప్డేట్స్ అన్నీ కూడా చాలా విలువైనవి. తప్పకుండా మీరు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి. తప్పకుండా మీరు మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోలను చూసి మీరు ఏ రోజు ఏ రోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఇక రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పింది అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ స్నేహితులు కూడా తెలుసుకునే ఇన్ఫర్మేషన్ తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకు రైతులకైతే డబ్బులు అయితే వేస్తూ ఉన్నారనమాట. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా నేను ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఏదైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు సంవత్సరానికి, ఇక డబ్బులు అయితే మనకు రైతులకైతే విడుదల చేయడం జరిగింది. ఇక ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పినప్పటికీ కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా పన్నెండు వేల రూపాయలకైతే మార్చడం జరిగింది రైతు భరోసాను. ఇక రైతు భరోసా ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ ఉన్నాం. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకుని రైతులు కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక ఈ విధంగానే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే జమ చేస్తున్నాం. ఇప్పటి వరకు చూడ చూస్తే ఒక ఎకరానికి సంబంధించి దాదాపు పద్దెనిమిది లక్షల మంది, అంటే పదిహేడు నుంచి పద్దెనిమిది లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఒక ఎకరానికి, రెండు ఎకరాలకు, మూడు ఎకరాలకు డబ్బులు జమ చేస్తున్నాం. ఇప్పటి వరకు దాదాపు ఇరవై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక మిగిలినటువంటి వారికి కూడా త్వరలోనే యొక్క rythu bharosa డబ్బులను జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఎవరైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఇప్పటికే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడం జరిగింది. ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని మనకి డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూశారు. ఎదురు చూసినట్లుగానే ఇప్పటి వరకు కూడా మూడు ఎకరాల వారికి దాదాపు పద్దెనిమిది వేల రూపాయల వరకు కూడా జమ చేశాం. ఇక నాలుగు ఎకరాల వారికి సోమవారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి నాలుగు ఎకరాల వారికి డబ్బులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక rythu bharosa పైన కొంత గందరగోళ పరిస్థితులు అయితే ఉన్నాయన్నమాట. ఎందుకు గందరగోళంగా ఉందంటే ప్రభుత్వం ఎక్కడా కూడా అంటే గత నెల ఇరవై ఆరో తారీఖున ఈ rythu bharosa డబ్బులు విడుదల చేసినా కూడా మనకు ఎన్ని ఎకరాలకు డబ్బులు పడుతున్నాయి, ఎంతమందికి డబ్బులు పడుతున్నాయి అనే విషయాలపైన క్లారిటీ అయితే ఇవ్వట్లేదు అనమాట. ఈ క్లారిటీ అనేది లేకపోవడంతో రైతులు ఏంటంటే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ డబ్బులు మాకు వస్తాయా రావా, ఎందుకు ఈ పరిస్థితి, ఈ డబ్బులు మాకు ఎందుకు రావట్లేదు అనే విషయాలపైన చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట రైతులు. ఇక రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు మేము సరైన ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాను. మీకు ప్రభుత్వం నుంచి కనుక్కొని అధికారుల ద్వారా మీకు విషయాలన్నిటివి అందిస్తూ ఉంటాను. కాబట్టి మీరు తప్పకుండా ఎప్పటికప్పుడు మన ఛానల్ని అయితే చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట పైన నొక్కండి, అలాగే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి అనమాట. ఇలా చేస్తేనే మీకు ప్రతి పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఈజీగా తెలుస్తూ ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో మీకు డబ్బులు అయితే జమ కానున్నట్లు కూడా ఇక్కడ మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. కాబట్టి ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ డబ్బులు rythu bharosa డబ్బులు సోమవారం నుంచి నాలుగు ఎకరాల వారికి వస్తాయి. ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి rythu bharosa మూడు ఎకరాలకు పద్దెనిమిది వేలు కనుక మీకు జమ కాకుండా ఉంటే మీరు దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓ గారిని కలిసి ఎందుకు డబ్బులు జమ కాలేదో తెలుసుకుని ఆ కారణాల ద్వారా మీరు అవన్నీ కూడా కరెక్షన్ కనుక చేయించుకుంటే మీకు తప్పకుండా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు కూడా ఇక్కడ మనకు ఆదేశాలు అయితే అందాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీనితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు పిఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి.
తప్పకుండా మనకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఒక పథకాల ద్వారా మీరు డబ్బులు పొందడానికి సిద్ధంగా ఉండండి. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై నాలుగు నుంచి అంటే రేపటి నుంచే మనకు రైతుల ఖాతాల్లోకి జమ చేస్తూ ఉంది. కాబట్టి రైతులంతా కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమైంది. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయలు అయితే వేయబోతోందనమాట. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడో విడత రెండు వేల రూపాయలు ఇచ్చింది, పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు ఇచ్చింది. ఇక పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలను విడుదల చేయడానికి సిద్ధమైపోయిందనమాట. ఈ పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. ఎవరైతే అర్హత ఉండి ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకున్నారో, అలాగే ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో ఆ రైతులకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే తీసుకోండి. మీకు ఈ పంతొమ్మిదో విడత కింద డబ్బులు అయితే ప్రస్తుతానికి జమ అవుతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాలని కూడా కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే జమ చేస్తూ ఉందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు rythu bharosa మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి డబ్బులు విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉన్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు నేను మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొంది మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే తీసుకుంటారని కూడా మన ఛానల్ ద్వారా మరొకసారి స్పష్టం చేస్తున్నాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి.